హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, విద్యార్థులందరికీ కూడా వరుస సెలవులు అయితే వచ్చేస్తున్నాయి. వరుసగా చూస్తే 6 రోజులు సెలవులు రానున్నాయి. అంటే ఒకేసారి 6 రోజులు కాకపోయినా 3 రోజులు ఒకసారి, 3 రోజులు ఒకసారి, మొత్తం మీద 6 రోజులు అయితే కంటిన్యూటీ సెలవులు అయితే రానున్నాయి. సరే, వివరాలు తెలుసుకుందాం. ఎప్పుడైతే ఈ సెలవులు ఇస్తున్నారో ఏంటని వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే కనుక రెండు తెలుగు రాష్ట్రాల్లో విద్యార్థులు గుడ్ న్యూస్ వచ్చేసింది. తెలుగు రాష్ట్రాల్లో స్కూళ్లకు వరుసగా సెలవులు అయితే ఉండనున్నాయి. ముఖ్యంగా చూస్తే రేపటి రోజున అంటే ఆగస్టు 8వ తారీఖు నాడైతే వరలక్ష్మీదేవి వ్రతం రావడం వల్ల ఇటు ఏపీ అటు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా ఆప్షనల్ హాలిడే అయితే ప్రకటించారు. ఇప్పటికే చాలా స్కూళ్ళకైతే సెలవు ఇవ్వడం జరిగింది. ఇక ఆగస్టు 9వ తారీఖున అయితే కనుక సెకండ్ సాటర్డే రావడంతో పాటు రాఖీ పౌర్ణమి కూడా రావడం జరిగింది. సో ఆ రోజు కూడా సెలవు. ఇక తర్వాత రోజు ఆదివారం, వరుసగా 3 రోజులైతే విద్యార్థులకు సెలవులు రానున్నాయి. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ వారం 3 రోజులు వచ్చినట్లే వచ్చే వారం కూడా మరోసారి 3 రోజులు వరుస సెలవులు రానున్నాయి. ఎప్పుడు అని చూస్తే కనుక ఆగస్టు 15వ తేదీ అయితే శుక్రవారం నాడు రావడం జరిగింది. ఆ రోజు జెండా పండుగకి అయితే కనుక కొంతమంది చాలా వరకు స్కూళ్ళకైతే ఒక పూట అయితే హాజరవుతారు. తర్వాత అయితే మధ్యాహ్నం నుంచి సెలవు ఉంటుంది, ఇంటికి వచ్చేస్తారు. ఇక స్వాతంత్ర దినోత్సవం అయితే కనుక శుక్రవారం నాడు రాగా మరునాడు రోజు అయితే కనుక 16వ తారీఖు కృష్ణాష్టమి అయితే రావడం జరిగింది. ఆ రోజు కూడా సెలవు అయితే వచ్చింది. ఆ రోజు శనివారం సెలవు అయితే వచ్చింది. ఇక ఆగస్టు 17వ తేదీ ఆదివారం కావడంతో మళ్ళీ వచ్చే వారం కూడా వరుసగా 3 రోజులు అయితే సెలవులు రానున్నాయి. సో ఈ వారం 3 రోజులు, వచ్చే వారం 3 రోజులు చూసుకున్నట్లయితే కనుక ఇంచుమించు ఈ యొక్క 2 వారాల్లోనే 6 రోజులు సెలవులు అయితే విద్యార్థులకు రానున్నాయి. సో ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.